దేశవ్యాప్తంగా ఉన్న వివిధ క్లస్టర్లలో అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ నార్థన్ రైల్వే ఆర్ఆర్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం 4,116 అప్రెంటిస్ ఖాళీలను భర్తీ చేయనున్నారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఎవరైనా నవంబర్ 25వ తేదీ నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇతర వివరాలు ఈ విధంగా ఉన్నాయి. క్లస్టర్ వారీగా అప్రెంటిస్ ఖాళీల వివరాలు ఇలా ఉన్నాయి. లక్నోలో పోస్టుల సంఖ్య 1397, ఢిల్లీలో పోస్టుల సంఖ్య 1137, ఫిరోజ్పూర్ పోస్టుల సంఖ్య 632, అంబాలాలో పోస్టుల సంఖ్య 934, మొరదాబాద్లో పోస్టుల సంఖ్య 16. ఇక ఈ పోస్టులకు trade, medicine, electrician, fitter, electronics mechanic, carpenter వంటి మొదలైన ట్రేడుల్లో భర్తీ చేస్తారు. పోస్టులను అనుసరించి 10వ తరగతితో పాటు సంబంధిత విభాగంలో ఐటీఐలో ఉత్తీర్ణత పొందిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే అభ్యర్థుల వయోపరిమితి 2025 డిసెంబర్ 24వ తేదీ నాటికి 15 నుంచి 24 ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వేషన్ వర్గాలకు నిబంధనల మేరకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఈ అర్హతలు ఉన్నవారు ఎవరైనా ఆన్లైన్ విధానంలో డిసెంబర్ 24, 2025వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు కింద ప్రతి ఒక్కరూ 100 రూపాయల చొప్పున చెల్లించవలసి ఉంటుంది. ఇక ఎలాంటి రాత పరీక్ష లేకుండానే విద్యా అర్హతల్లో సాధించిన మెరిట్ ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు స్టైఫండ్ కూడా చెల్లిస్తారు. ఇతర వివరాల కోసం, పూర్తి వివరాల కోసం నార్థన్ రైల్వే వెబ్సైట్ని సందర్శించవచ్చు.